జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే, ఆటు ఊటు నువ్వు అది ఇది అని చెప్పి ఆయన ఏదో తక్కువ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు, వీళ్ళు ఏదో సాటిస్ఫాక్షన్ కోసము. కానీ ఎప్పుడైతే ఆ వ్యక్తిని ఎదుర్కోవడం కోసం వీళ్ళు వీళ్ళ వీళ్ళ ఉన్నటువంటి మొత్తం అస్త్రశస్త్రాలన్నీ ఉపయోగిస్తారో, అండ్ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రజాస్వామ్య పద్ధతిలో సగం సగం ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగిన జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం సాధ్యం కాదు అని చెప్పి ఎంత అకృత్యాలకు వీళ్ళు తెగించారో మనం వీడియో ఫుటేజ్తో సహా చూసాం, మొత్తం సాక్ష్యాలన్నీ చూసాం. ఈ క్రమంలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఏజ్ ఏమంటారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇక ఏజ్ అయిపోవచ్చింది కదా, నెక్స్ట్ ఎన్నికలకు డెబ్బై తొమ్మిది ఎనభై సంవత్సరాలకు వస్తుంది కదా, సో చంద్రబాబు నాయుడు గారికి ఇవే చివరి ఎన్నికలు అని చెప్పి ఆయన తర్వాత కృష్ణారామ అనుకుంటూ ఉండాల్సిందే, మరి ఇటువంటి వయసులో ఎందుకయ్యా నీకు ఇంత ప్రజాస్వామ్యాన్ని హరించే విధంగా అని చెప్పి జగన్ గారు ఒక కమెంట్ చేస్తే టీవీ ఛానళ్ళు, పత్రికలు, ఆ టీవీ ఛానల్లో ప్రతి డిబేటు, ప్రతి ఏమంటారు ప్రతి స్క్రిప్ట్ రైటరు, ప్రతి జూనియర్ ఆర్టిస్టు, పావలాగా పనికిరాని అందరూ వాళ్ళలో కూర్చొని ఏయ్ జగన్ నువ్వేంది, నీ స్థాయి ఏంది, నీ కథ ఏంది, ఆటో చంద్రబాబు నాయుడు చంద్రబాబు ఏమంటారు చంద్రబాబును నెక్స్ట్ రాజకీయంగా ఇంకా ఏజ్ అయిపోతుంది కదా అన్నది పాయింట్. అయ్యి చంద్రబాబు అవుతుంది అంటావా, ఏం నువ్వు చూసినావా, నువ్వు అంజని కప్పేసావా, నువ్వేంది, నీ స్థాయి ఏంది, నీ కథ ఏంది, నువ్వు మళ్ళీ అధికారంలోకి వస్తావా, నువ్వేమనుకుంటున్నావు అని ఫ్రస్ట్రేషన్తో వీళ్ళు ఊగిపోతూ ఉంటే, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద ఫ్రస్ట్రేషన్తో ఊగిపోతూ ఉంటే, ఒరే ఒక ఎమ్మెల్యే అంటారు, నీకు పదకొండే వచ్చాయంటారు, నీ స్థాయి ఏందంటారు, మీ జీవితాలంతా ఆయన మీద వ్యతిరేకంగా పనిచేసుకునే బతుకుతున్నారు కదరా అయ్యా. మీ టీవీ ఛానల్లో ఆయన మీద ద్వేషంతోనే ఆక్సిజన్, మీ పత్రికలో ఆయన మీద ద్వేషంతోనే ఆక్సిజన్. ఆయన స్థాయి ఏంది అన్నది మీరు ఎంతమంది కట్టకట్టుకొని ఆయన మీద ఫైట్ చేస్తున్నారు చూస్తే తెలియట్లేదా? కానీ వీళ్ళ ఫ్రస్ట్రేషన్ ఉంది చూశారు, భలే చూడముచ్చటగా ఉంటుంది, ఏమాట మాట కానీ ఆయన నువ్వేంది, నీ స్థాయి ఏంది, వాట్ ఊట్ జగన్ నువ్వు జగన్, ఆయన స్థాయి ఏందో మీరే చెప్పాలి. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు అన్ని సంవత్సరాలు ఆయన మీద ద్వేషంతోనే బతుకుతారు కదా, మళ్ళీ మళ్ళీ ఆయన స్థాయి గురించి మాట్లాడతారేంటి? నువ్వు చంద్రబాబు గురించి మాట్లాడేంత తోటివా, మరి మీరు మాత్రం జగన్ గురించి మాట్లాడేంతటి వల్ల వాళ్ళైతే సమకాలీన రాజకీయ నాయకులు కాకపోవచ్చు, కానీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా చేశారు, మా ఒక ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఇద్దరు నాయకులు మంది. ఆ జగన్ స్థాయి ఏంటో తెలిసే కదా పార్టీలన్నీ మూకుమ్మడిగా, మూడు పార్టీలు మూకుమ్మడిగా టైఅప్ పెట్టుకొని మరికొన్ని పార్టీలు బయట నుంచి సపోర్ట్ చేసుకొని ఇప్పటికీ రాష్ట్రంలో అన్ని పార్టీలను మీ కంపౌండ్లోనే పెట్టుకొని జగన్ మీద రోజుకు పుంకాను పుంకాలు కథనాలు పెట్టుకొని మీరు మళ్ళీ జగన్ స్థాయి ఏంది, నీ కథ ఏంది, నువ్వేంది అని మాట్లాడుతూ ఉంటే నాకు అనిపిస్తుంది వీళ్ళ ఇంట్లో వాళ్ళైనా అంటే నవ్వుకోరా ఈ డిబేట్లో చూసి, వీళ్ళ ఇంట్లో వాళ్ళు నవ్వుకోకుండా ఉంటారంటారా?
లేకుంటే ఏదో ఒకట్లే ఏదో స్క్రిప్ట్ రైటర్లు మా ఆయన నాలుగు ఏషాలు వేసి ఆ టీవీ ఛానల్ పోయింది ఎంత కొంత డబ్బులు అయితే తెస్తుండే కదా అని చెప్పి సరిపెట్టుకుంటుంటారా? ఏమోరా నిజంగా వీళ్ళని చూస్తే.